కొండలు కూడా ఉత్సాహధ్వని చేసిను. మనం ఉత్సాహధ్వని చేయాలి. ఇతరుల కన్నా దీవెనకరంగా నీతి సూర్యుడు మన కొరకు జన్మించినాడు. ఆయన ప్రేమ, నమ్మకం, విశ్వాసం కలిగి ఉండాలని, ఆయన స్తుతించే బిడ్డగా ఉండాలని, ప్రభు యొక్క ప్రత్యక్షత కనులారా చూడాలి, మన ప్రేమ సాధన ఉండాలి. ప్రభు నీతి సూర్యుడు శాంతి సమాధానం ఇచ్చుకోవడానికి స్తోత్రం. మా తండ్రి, ఈ పండుగ నీ బిడ్డలు క్లిష్టమైన ఎన్ని సమస్యలు ఉన్నా నా కొరకు జన్మించిన నీతి సూర్యుడు నేను నేను ఆనందిస్తున్నాను, సంతోషం ఇచ్చేవాడు. ఆయన పాటలన్నిటిగా నేను ఏం చేయలేదు ప్రభా. క్రిస్మస్ స్తుతించే బిడ్డగా ఉంటారని మా తండ్రి నేడే మా తండ్రి ప్రతి హృదయంలో జన్మించకు మా తండ్రి నీ వెలుగు కుటుంబాలు అన్నీ నింపబడు, వారు ప్రకాశించే అనేకులను నీ సన్నిధికి నడిపించే బిడ్డగా ఉంటారు, అనేకులు దీవెనకరంగా ఉంటారు. మా తండ్రి క్రిస్మస్ సకల ఆశీర్వాదాలు నీ బిడ్డపై కుమ్మరించమని మా తండ్రి ప్రతి బిడ్డ యొక్క హృదయాన్ని తాకినందుకు స్తోత్రములు, వారి బలపరిచినందుకు స్తోత్రం. నీకే స్తుతి ఘనత మహిమ చెల్లిస్తూ క్రిస్మస్ యొక్క దీవెన మెండుగా నీ బిడ్డకు దయచేయి. నీ పరిశుద్ధ నామమున వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్.
Thank you very much. God bless you.
We should give Christmas chairperson. సంఘమంతా లేచి ఉండగా ఇరవై నాలుగు పుటలోని క్రైస్తవ పుస్తకం చదువుతున్నాం, చెప్పుదాం. Twenty fourth page lead. మాట యేసుక్రీస్తు నామమున. చనిపోయి మూడవ దినం చనిపోయి తండ్రి ఆయన పరిశుద్ధాత్మ పరిశుద్ధ సంఘమును, పరిశుద్ధ సహవాసమును, పాప క్షమాపణను, శరీర పునరుత్థానమును జీవనమును. ఆమేన్. దయచేసి కూర్చుందాం. ఈ సందర్భంలో మన మధ్య చేసినటువంటి మన వచ్చిన వారి యొక్క గ్రీటింగ్స్ మమ్మల్ని ప్రేమించి మా మధ్యకు వచ్చి ఉన్న మీరు ప్రజల నుంచి ప్రజల చేత ఏర్పరచబడిన వారు తండ్రి, వీరి నాయకత్వం వర్ధిల్లినట్లు దైవాన్ని మీరు జన్మించి కుటుంబంలో ఏ విధంగా శాంతి సమాధానం కలిగజేశారో అలాగే వీరి ద్వారా కూడా శాంతి సమాధానం చేయమని యేసు తండ్రి. ఆమేన్. Thank you, sir. మన మధ్యకు వచ్చి మన గ్రీటింగ్ చెప్పిన పక్షాన్ని మళ్ళీ తెలుపుతున్నాం. Thank you, thank you.
హ్యాపీ హ్యాపీ క్రిస్మస్ అమ్మా. హ్యాపీ హ్యాపీ
కన్నె మరియ గర్భమందు రెండు వేల ఏళ్ళ కింద కన్నె మరియ నిత్య జీవమిచ్చునంట యేసయ్యను నమ్ముకొనిన నిత్య జీవమిచ్చునంట. కదలిరార యేసు చెంత, కదలిరార యేసు.
జిల్లా ప్రజా నాయకుడు, మరి తెలంగాణ టైగర్ అంటారు చాలామంది. దేవుని స్తోత్రం. వారిని ప్రేమించి మంచి ఆరోగ్యం ఇచ్చి మరోసారి వారు మన దగ్గర రావడం మనకు చాలా సంతోషం. దయచేసి వారు రావాల్సిన మనకు చేస్తున్నాను. ఆరోగ్యాన్ని బట్టి, కృపను బట్టి ప్రభా మీకే వందన స్తోత్రములు. దయచేసి దాని ఇంకొక మంచి ఆరోగ్యంతో నింపబడి మీ యొక్క సేవకు విశ్వ
Thank you. Happy happy.
ఆరోగ్యాన్ని మాకు దయచేసి మా ఎడల అపరాధం చేసిన వారిలా మేము క్షమించిన ప్రకారము మా అపరాధం క్షమించము, మమ్మల్ని శోధనలోకి తేక దుష్టుని తప్పించము.
మా అపరాధాలు క్షమించు, మమ్ము శోధనకు తేక దుష్టుని తప్పించు.
ఎందుకనగా రాజ్యము, శక్తియు, మహిమయు నిరంతరము నీవు తండ్రి.
ఎందుకనగా రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నా తండ్రి. ఆమేన్.
ఆమేన్. మన తండ్రి దేవుని ప్రేమ, ప్రభువైన యేసుక్రీస్తు కృప తోడైయుండును గాక.
ఆమేన్. ఆశీర్వాదంబు మా మీద వర్షింపజే.
యేసు ప్రభు జన్మదినాన్ని పురస్కరించుకొని యావత్ ప్రపంచం జరుపుకుంటున్నటువంటి ఒక పండుగ ఈ క్రిస్మస్ పండుగ అని చెప్పి చెప్పక తప్పదంటు నేను. ఈ క్రిస్మస్ పండుగ సందర్భంగా ఆ యేసు ప్రభువు దీవెనలు పొందాలనేటువంటి ఒక భావన, తపనతో ఈరోజు మన ఈ మందిరానికి రావటం, ఇక్కడ పాస్టర్ లార్జర్స్ గారి దీవెనలు ఇప్పుడే పొందడం జరిగింది. ఆ యేసు ప్రభువు దీవెనలు పొందటానికి అశేషంగా తరలి వచ్చినటువంటి మా క్రైస్తవ సమాజం సోదరులు, సోదరిమణులు, తల్లులు, ఆడబిడ్డలు, ప్రియమైన చిన్నారి పాపలందరికీ మరొక్కసారి క్రిస్మస్ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు ప్రపంచంలో అత్యంత కీర్తింపబడేటువంటి ఒక దేవుడు ఎవరు అని చెప్పంటే యేసు ప్రభు అని చెప్పని చెప్పక తప్పదంటారు. ఒక విధంగా యేసు ప్రభు ఒక మతానికి సంబంధించి కాదు, సభ్య సమాజానికి ఏదైతుందో యేసు ప్రభువు మరి దేవుడు. ఇవాళ వారి శాంతి సందేశంతో మనమంతా ప్రేమ, వాత్సల్యం, సోదర భావంతో ఏదైతుందో మన శాంతి సౌభాగ్యాలు కలిగి ఉండే విధంగా ఇది మనకి యేసు ప్రభువు చూపిన మార్గం అని చెప్పని చెప్పక తప్పదంటున్నాయి. ఇప్పుడు నడుస్తున్నటువంటి ఒక యుగం ఏదైతుందో ఇది క్రీస్తు యుగం. క్రీస్తు శకంతో ఆరంభమైనటువంటి ఈ యుగం క్రీస్తు యుగం అని చెప్పంటున్నారు. అందుకే మన కులాలకు మతాలకు అతీతంగా వాళ్ళు ఎవరు ఏ మతస్థులైనా వారి మతాన్ని మనం ఎంత విశ్వసిస్తారో అన్య మతస్థులను కూడా అంతే ప్రేమతో వాత్సల్యంతో చూసే విధంగా మనం మార్గదర్శకం చేసింది యేసు ప్రభు అని చెప్పి చెప్పక తప్పదంటుంది. ముఖ్యంగా ఈర్ష్యా ద్వేషాలకు తావు లేకుండా, ఈర్ష్యా ద్వేషాలంటే ఎవరైనా మన కీడు తలపెట్టాలని ప్రయత్నం చేసినా కానీ వారిని క్షమించేటువంటి ఒక గొప్ప మనసు ఆ యేసు ప్రభు మనకు అంకితం. అంటే పశ్చాత్తాపాన్ని మించినటువంటి ఒక శిక్ష ఏది ఉండదు. కాబట్టి కన్ఫెషన్ ఆ ప్రభు అనుమతితో ఏదైతుందో ఎవరైనా వారి జీవితంలో పొరపాటు చేసి ఉండి ఉన్నట్టయితే ఆ ప్రభువును క్షమాభిక్ష కోరుకుంటే ఆ ప్రభు క్షమాభిక్షతో ఏదైతుందో పశ్చాత్తాపం అనేటువంటి ఒక శిక్షతోని సన్మార్గంలో పయనించేటువంటి ఒక మార్గాన్ని మనకు ఆ యేసు ప్రభు చూపెట్టడం జరిగింది. అటువంటి ఒక మహనీయుడు యేసు ప్రభు మరి దీవెనలతో మనందరం కూడా రాబోయే కాలంలో శాంతి సౌభాగ్యాలతో కొనసాగే విధంగా నాకైతే ప్రజా జీవితం ఏదైతుందో దాదాపు నాలుగు దశాబ్దాలు గడిచిపోయింది. ఈ నాలుగు దశాబ్దాల కాలంలో నాకు అన్ని విధాల అండగా దీ దీవెనలు ఇస్తున్నట్టు ప్రభు యేసు ప్రభు అని చెప్పని ఈ సందర్భంగా మనవి చేస్తాను. చెప్పండి, నా శేష జీవితం కూడా ఏదైతుందో ఏ విధమైనటువంటి ఒక ఆందోళనలు లేకుండా శాంతియుతంగా మరి ప్రజా సేవలో కొనసాగే విధంగా నన్ను ఆశీర్వదించాలని చెప్పని ఆ ప్రభు యేసు ప్రభువును కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. Hallelujah, hallelujah, hallelujah. Happy happy Christmas, happy happy Christmas, merry merry Christmas, merry merry Christmas.